హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో చిన్నపిల్లలు ఇష్టపడే జెల్లీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ ఇంట్లోనే చేసుకోవచ్చు. చిన్నపిల్లల బర్త్డే పార్టీలో ఇవి చేసి పెడితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటాయి. డిఫరెంట్ మోల్డ్స్ యూస్ చేసి చేస్తే ఇంకా అట్రాక్టివ్గా కూడా వస్తాయి. మనం దీనికి చేయడానికి చైనా గ్రాస్ని యూస్ చేస్తాము. ఈ చైనా గ్రాస్ని మనం agaragar అని కూడా అంటారు. ఇది అమెజాన్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ దొరుకుతుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఈ జెల్లీస్ని చేసుకోవడానికి నేను దా దానిమ్మ, ఆరెంజ్, డ్రాగన్ ఫ్రూట్స్ యూస్ చేశాను. కానీ మీరు ఏ ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగోస్ కానీ వాటర్ మెలన్ కానీ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ అవైలబుల్గా లేకపోతే ప్యాక్డ్ జ్యూసెస్ కూడా యూస్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇవి సాఫ్ట్గా జెల్లీస్ ఇట్లా చూస్తున్నారు కదా, ఇలా మెత్త మెత్తగా వాబ్లీగా చక్కగా ఉంటాయి. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. చిన్నపిల్లలే కాదు, యాక్చువల్గా పెద్దవాళ్ళు కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక చిన్న బౌల్లో one and half teaspoon China grass powder, double amount water వేసి బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే మనకి నచ్చిన ఫ్రూట్స్ నుంచి జ్యూసెస్ తీసుకోవాలి. జ్యూస్ తీసుకునేప్పుడు మనము సీడ్స్ కానీ పల్ప్ కానీ లేకుండా క్లియర్గా జ్యూస్ తీసుకోవాలి. So one and half teaspoon China గ్రాస్కి four hundred ML వరకు లిక్విడ్ లిక్విడ్ వేసుకోవాలి. నేను అన్ని జ్యూసెస్ కలిపి టూ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఉండేటట్టు చేసుకున్నాను. ఇక్కడ దానిమ్మ గింజలు తీసుకుని దాన్ని నేను మెల్లిగా ఒక బౌల్లో వేసి మెత్తగా కొట్టి క్లియర్ జ్యూస్ తీసుకున్నాను. ఇది కాన్సన్ట్రేటెడ్ క్లియర్ జ్యూస్ వస్తుంది. మనం తర్వాత కొంచెము చైనా గ్రాస్ కలిపిన లిక్ షుగర్ షుగర్ బేస్డ్ లిక్విడ్ వేస్తాం కాబట్టి అది ఆ కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది. అలాగే ఇక్కడ నేను డ్రాగన్ ఫ్రూట్ యూస్ చేస్తున్నాను, పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్. ఇది పల్పీ ఫ్రూట్. సో దీన్ని కూడా నేను జ్యూస్ తీసుకున్నాను. దీన్ని ముక్కలు చేసి గ్రైండ్ చేసి జ్యూస్ని తీసుకున్నాను. దాన్ని మళ్ళీ మనం చక్కగా సీడ్స్ లేకుండా వడబోసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మూడు మూడు జ్యూసెస్ని డిఫరెంట్ గ్లాసెస్లో పోసుకున్నాను నేను. Clear juices one twenty five M L each. Okay, ఇప్పుడు మనము చైనా గ్రాస్ది లిక్విడ్ చేసుకుందాము. సో ముందుగా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని దానిలో one twenty five M L water వేడి చేసుకోవాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత పావు కప్పు పంచదార వేసుకొని కరిగించుకోవాలి.
పంచదార కరిగిన తర్వాత మనం ఇంత ముందర కలిపి పెట్టుకున్న చైనా గ్రాస్ స్లర్రీ ఉంటుంది కదా, అది వేసుకుని కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఒకటి రెండు నిమిషాలు మనం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసి, చూస్తున్నారు కదా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది, క్లియర్గా ఉంటుంది. ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీనిని మనం ముందుగా మన జ్యూస్ గ్లాసెస్లో త్రీ గ్లాసెస్లో పోసుకున్నాం కదా, అందులో ఈక్వల్ అమౌంట్స్లో పోసుకోవాలి. ఇది వెంటనే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని మూడింటిని చక్కగా కలిపేసుకోండి. ఈ మిక్చర్ని బాగా కలుపుకోవాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకోవాలి, ఎక్కువ ఆలస్యం చేయకుండా. వీటిని మళ్ళీ మనం మోల్డ్స్లో కూడా పోసేసుకోవాలి. మనం వదిలేస్తే కనుక ఇది మామూలు రూమ్ టెంపరేచర్లోనే అది ఈ సెట్ అయిపోవడం మొదలు పెడుతుంది. సో అందుకని దీన్ని మనం ఇమ్మీడియట్గా అది లిక్విడ్ ఫామ్లోనే వెంట వెంటనే, ఇగో చూస్తున్నారు కదా ఇలాంటి మోల్డ్స్, నేను ఈ మోల్డ్స్ ఐకియాలో తీసుకున్నాను. ఈ మోల్డ్స్లో మనం మొత్తం అన్నిట్లో ఫిల్ చేసుకుని వెంటనే ఒక వన్ అవర్ సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో ఇలా డిఫరెంట్ కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ షేప్స్లో మనము వీటిని మోల్డ్స్లో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత నేను ముందుగా చెప్పిన విధంగా వీటిని ఫ్రిడ్జ్లో సెట్ అవ్వడానికి ఒక వన్ అవర్ సేపు ఉంచుతాము. వన్ అవర్ అయిన తర్వాత తీసి మెల్లిగా ఒక్కొక్కటిని మనం వాటిని మోల్డ్స్లోంచి బయటకు తీసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తే దీనికి మనం ఏమీ ప్రెషర్ అప్లై చేయక్కర్లేదు. డిఫరెంట్ షేప్స్తో ఇవి చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, తినడానికి కూడా అలాగే రుచిగా ఉంటాయి. ఒకవేళ మన దగ్గర మోల్డ్స్ లేవు అంటే మనం వెంటనే షాప్కి వెళ్ళిపోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా ఏదైనా గ్లాస్ కానీ ఎనీ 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 కంటైనర్లో పోసుకుంటే ఇది అతుక్కోదు, కిందనే అతుక్కోదు అండ్ ఈజీగా కూడా వస్తుంది. మనం అందులో పోసి ఫ్రీజ్ చేసుకుని సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా ముక్కలు కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇట్లా నా దగ్గర మిగిలిపోయిన ఎక్స్ట్రా లిక్విడ్స్ అన్నీ కూడా నేను ఇట్లా గ్లాస్లో సెట్ చేసుకున్నాను. సో వాటిని మనం అన్మోల్డ్ చేస్తే ఇట్లా ఈ ప్లేట్లో ఉన్నట్లు ఉంటాయి. ఇవి కూడా చూడడానికి బాగుంటాయి.
ఇవి బయట కూడా ఎక్కువసేపు ఉంచుకోవచ్చు, వీటిని ఫ్రిడ్జ్లోనే ఉంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఐస్ క్రీమ్లా కరిగిపోవు. ఇవి సెట్ అయినాయి కాబట్టి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయి, వాబ్లీగా, సాఫ్ట్గా. I hope you enjoyed watching this video. Please subscribe. Thank you.